ఫ్రెండ్స్, SBI card ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మన ATM card లేకుండా QR code scan చేసి 2000 నుంచి 4000 దాకా మనీ అయితే తీసుకోవచ్చు. అది ఎలానే ఇప్పుడు చూద్దాం, వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
స్క్రీన్ పైన 3 ఆప్షన్స్ అయితే మనకు చూపిస్తుంది. మనం ATM card లేకుండా మనం డబ్బులు తీయాలి కాబట్టి దీంట్లో పైన రైట్ సైడ్ క్యూఆర్ క్యాష్ పైన క్లిక్ చేయండి. క్యూఆర్ క్యాష్ పైన క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ అమౌంట్ ఆప్షన్ వస్తుంది. మీరు 4000 తీయాలా 2000 తీయాలా అనేసి మీరు ఎంత అమౌంట్ తీయాలో అంత అమౌంట్ సెలెక్ట్ చేసుకోండి. అమౌంట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి క్యూఆర్ కోడ్ వస్తుంది. ఈ క్యూఆర్ కోడ్ SBI YONO యాప్లోకి వెళ్ళి ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి. యాప్ స్కాన్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకి ఇక్కడ కంటిన్యూ ఆప్షన్ వస్తుంది. కంటిన్యూ పైన క్లిక్ చేయండి. కంటిన్యూ పైన క్లిక్ చేస్తేనే your transaction is being proceed, please wait అంటుంది. మనకి ఈ ఆప్షన్ వచ్చిన 5 సెకండ్స్కి మన ATMలో అమౌంట్ వస్తుంది. అమౌంట్ తీసుకోండి. ATMలో మనీ తీసుకుంటానే ట్రాన్సాక్షన్ కంప్లీటెడ్ అనేసి వస్తుంది.
ఎవరైతే ATM card లేకుండా QR code scan చేసి మనీ తీయాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. మీకు అలానే ఏదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.